హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో గులాబీ మొక్క గురించి అండి. వర్షాకాలంలో ఎక్కువ వర్షాల వల్ల వాతావరణంలో అలాగే మట్టిలో ఎక్కువ తేమ, మాయిశ్చర్ కారణంగా అనేక రకాల ఫంగస్ సమస్యలు గులాబీ మొక్కలు వస్తుంటాయి. అవి ఏంటంటే ఆకులు చివర ఇలా బ్రౌన్ కలర్లోకి మారడం, వచ్చే మొగ్గలు కొన్ని ఇలా బ్లాక్ కలర్లో వస్తుంటాయి, హెల్దీగా రావు. గులాబీ ఆకులు పసుపు రంగులోకి మారడం, ఆకుల మీద ఇలా బ్లాక్ కలర్లో స్పాట్స్ రావడం, దీన్ని బ్లాక్ స్పాట్ అంటారు. ఇంకా డైబ్యాక్, కొమ్మ మొత్తం నల్లగా మారిపోయి కుళ్ళిపోతుంది. అలాగే మట్టిలో ఎక్కువ నీళ్లు నిలవ ఉండిపోవడం వల్ల వేర్లు కుళ్ళిపోయి రూట్ రాట్ ఫంగస్ వచ్చేస్తుంది. ఇలా చాలా రకాల సమస్యలు గులాబీ మొక్కలు వస్తాయండి. ఇవన్నీ కూడా రకరకాల ఫంగస్ కారణంగా వస్తుంటాయి. ఈ ఫంగస్ సమస్యలన్నింటికీ కూడా అద్భుతమైన మెడిసిన్, ఒక మంచి ఆర్గానిక్ ఫంగిసైడ్ చూపిస్తానండి ఈ వీడియోలో. అది ఫంగస్ రకం బట్టి గులాబీ మొక్క మీద స్ప్రే చేయడం లేదా వాటర్లో కలిపి మట్టిలో ఇవ్వడం చేస్తే ఫంగస్ సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ మెడిసిన్ ఏంటో తెలుసుకుందాం. Let's get started. గులాబీ మొక్కలో వర్షాకాలం ఫంగస్ ప్రాబ్లం ఎందుకు ఎక్కువ వస్తుందంటే, వర్షాకాలంలో ఆకుల మీద ఎక్కువసేపు వర్షపు నీరు ఉండిపోవడం వల్ల కంటిన్యూగా వర్షాలు పడినప్పుడు ఆకుల మీద వాటర్ త్వరగా ఎండిపోదు. ఆ మాయిశ్చర్ కారణంగా ఫంగస్ ప్రాబ్లమ్స్ గులాబీల్లో ఎక్కువ వస్తుంటాయి. మెయిన్గా డైబ్యాక్, కొమ్మ కుళ్ళిపోయే సమస్య గులాబీల్లో ఎక్కువ వస్తుంది. మనం ప్రూనింగ్ చేసేటప్పుడు గులాబీ మొక్కకు కరెక్ట్ ప్రొసీజర్లో సరిగ్గా చేయకపోతే కట్ చేసిన చోట ఫంగస్ ఫామ్ అయ్యి పైనుండి కొమ్మంతా నల్లగా మారిపోయి ఆ ఫంగస్ కొమ్మ మొత్తం పాకేస్తుంది. దాన్నే డైబ్యాక్ అంటారు. కొన్నిసార్లు ఒక కొమ్మ నుండి పక్క కొమ్మలకు అలాగే గ్రాఫ్టింగ్ పోర్షన్ వరకు ఆ ఫంగస్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. మనం వెంటనే కొమ్మ కొంచెం పైన నల్లగా అవుతుందన్నప్పుడే గుర్తించి ఆ కొమ్మను కట్ చేసి తీసేయకపోతే గ్రాఫ్టింగ్ పోర్షన్ వరకు ఫంగస్ పాకేసి మొత్తం మొక్కలోని కొమ్మలన్నీ నల్లగా మారిపోయి ప్లాంట్ చనిపోతుంది. కాబట్టి మనం డైబ్యాక్ రాకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రూనింగ్ కరెక్ట్గా చేయాలి. ప్రూనింగ్ చేసిన చోట పసుపు, టర్మరిక్ అప్లై చేస్తే మంచిది. అలాగే ఒక మంచి ఫంగిసైడ్ని కూడా స్ప్రే చేసుకోవాలి. గులాబీ మొక్కలో వచ్చే ఇంకొక ఫంగల్ ఇన్ఫెక్షన్ బ్లాక్ స్పాట్. ఇది కూడా ఒక రకమైన ఫంగస్ కారణంగా గులాబీ మొక్కల్లో వస్తుంది. ఆకుల మీద ముందు నల్ల మచ్చలు, బ్లాక్ స్పాట్స్ వచ్చి క్రమంగా ఆకంతా పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. ఈ డిసీజ్ వస్తే మొక్క చనిపోదు, కానీ ఫంగస్ స్ప్రెడ్ అయ్యి నల్ల మచ్చలు వచ్చి ఆకులన్నీ పసుపు రంగులోకి మారి రాలిపోవడం వల్ల క్రమంగా మొక్క బలహీనమై వేరే డిసీజెస్ కూడా మొక్కకు సోకవచ్చు.
ప్లాంట్ వీక్ అవ్వడం వల్ల వేరే డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ బ్లాక్ స్పాట్ ఫంగస్ ఎక్కువగా చల్లగా ఉండే వాతావరణంలో, తేమ వాతావరణంలో ఎక్కువ ఉన్నప్పుడు వస్తుంది. ఈ డిసీజ్ నుండి మొక్కను కాపాడుకోవాలంటే మంచి ఫంగిసైడ్ మొక్క మీద స్ప్రే చేసుకోవాలి. గులాబీ మొక్కలో వచ్చే ఇంకొక ఫంగస్ ఏంటంటే ఆకుల చివర టిప్స్ ఇలా బ్రౌన్ కలర్లో కాలిపోయినట్లుగా అవుతాయి. ఇలా అవడానికి కారణం ఫంగస్ కావచ్చు, సన్ ఆర్ హీట్ స్ట్రెస్ కావచ్చు, స్పైడర్ మైట్స్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదా ఓవర్ వాటరింగ్ కానీ అండర్ వాటరింగ్ కానీ అవ్వచ్చు. ఒకవేళ ఫంగస్ కారణంగా ఆకులు ఇలా కాలిపోతున్నట్లయితే అది పౌడరీ మైల్డ్యూ అయి ఉండొచ్చు. ఆకుపైన తెల్లగా ఉంటుంది పౌడరీ మైల్డ్యూ వస్తే. చలికాలంలో ఇంకా కూల్ క్లైమేట్ ఎక్కువ ఉన్నప్పుడు పౌడరీ మైల్డ్యూ వస్తుంది. మంచి ఫంగిసైడ్ని ఆకుల మీద స్ప్రే చేసుకుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఒక్కోసారి మనం ఓవర్గా వాటరింగ్ ఇచ్చినప్పుడు కూడా ఇలా ఆకులు ఫంగస్ కారణంగా టిప్స్ బ్రౌన్ కలర్లోకి మారుతుంటాయి. గులాబీ మొక్కలో వచ్చే ఇంకొక serious fungal disease root rot, వేరుక్రుళ్ళు అంటారు. కుండీకి డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేకపోయినా, మట్టిలో ఎక్కువసేపు వాటర్ బయటకు డ్రైన్ అవ్వకుండా స్ట్రక్ అయిపోయి ఎక్కువ మాయిశ్చర్ ఉండడం వల్ల మొక్క వేరు భాగం దెబ్బతిని ఫంగస్ వస్తుంది. రూట్ రాట్ సమస్య గులాబీ మొక్కలో చాలా ఎక్కువగా వస్తుంది. వివిధ రకాల ఫంగస్లు రూట్ రాట్కి కారణమవుతాయి. మొక్కలో ఎదుగుదల ఆగిపోయి ఆకులు పసుపు రంగులోకి మారడం లేదా ఆకులు కిందకు ఇలా వాలిపోవడం. పిక్లో చూపించినట్లుగా మొక్క ఈ విధంగా వాలిపోతుంది. ఒక్కోసారి డైబ్యాక్ వచ్చినప్పుడు కూడా లోపల రూట్స్ డ్యామేజ్ అవ్వడం వల్లే డైబ్యాక్ వస్తుంది. హెల్దీగా ఉండే రూట్స్ అయితే తెల్లగా స్ట్రాంగ్గా ఉంటాయి. అదే రూట్ రాట్ అయితే వేర్లు నలుపు లేదా బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. లోపల వేర్లు ఎలా ఉన్నాయో మనం చూడలేం కాబట్టి మొక్కలో వచ్చే మార్పులను బట్టి మనం రూట్ రాట్ వచ్చిందని అంచనా వేయాలి. మొక్కలో ఆకులు కిందకు వాలిపోతుంటే రూట్ రాట్ ఫంగస్ స్టార్ట్ అయింది అని అర్థం. ఆకులు పసుపు రంగులోకి మారుతున్నా కూడా వేరు భాగానికి ఫంగస్ వచ్చింది అని అర్థం. మంచి ఫంగిసైడ్ని మొక్క మీద స్ప్రే చేయడం లేదా కాస్త ఫంగిసైడ్ వాటర్లో కలిపి వేర్లు పీల్చుకునేలాగా ఆ వాటర్ని మొక్కకి ఇవ్వాలి. ఇవే కాదు, ఇంకా చాలా రకాల ఫంగస్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. వీటన్నింటికీ కూడా చెక్ పెట్టడానికి ఒకే ఒక మంచి ఆర్గానిక్ ఫంగిసైడ్ మీకు ఈ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఇదే అండి ఆ ఫంగిసైడ్. ల్యాంప్ దీని పేరు. విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే hundred percent best organic fungicide ఇది. ఇది కేవలం గులాబీ మొక్కలకే కాదండి, అన్ని పూలు పండ్ల మొక్కలకు దీన్ని ఉపయోగించవచ్చు. ఇది ఫంగస్ రకాన్ని బట్టి మొక్క మీద స్ప్రే చేయడం లేదా వాటర్లో కలిపి మొక్కలకి ఇవ్వడం చేయాలి. ఏ ఏ ఫంగస్లకు ఇది పనిచేస్తుందంటే రస్ట్ ఫంగస్, బ్లైట్కి, బ్లాస్ట్కి, రూట్ రాట్కి, డైబ్యాక్ సమస్యకు, బ్యాక్టీరియల్ లీఫ్ స్పాట్ ఫంగస్కి, యాంథ్రాక్నోస్, ఇలా అన్ని రకాల ఫంగస్లకు ఇది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
ఇది ఏ విధంగా మొక్కలకు వాడాలంటే black leaf spot, dieback, blight ఇలాంటి ఫంగస్లు వస్తే ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి మనం మొక్కల మీద స్ప్రే చేసుకోవాలి. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే రిపీట్ చేయాలి. ఫైవ్ ఎంఎల్ తీసుకున్నాను, ఒక లీటర్ వాటర్లో కలిపాను. మనం మొక్క మీద స్ప్రే చేసుకోవాలి. ఈ వాటర్ని ఆకుల మీద మొక్కంతా తడిచేలాగా స్ప్రే చేయాలి. ఆకుల మీద వచ్చిన ఫంగస్లన్నీ కూడా మీరు ఒకటి లేదా రెండు సార్లు ఈ స్ప్రే చేసేసరికి పూర్తిగా పోతాయి. అదే ఒకవేళ రూట్ రాట్ లేదా డైబ్యాక్ వచ్చినప్పుడు మనం రూట్స్కి కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒక లీటర్ వాటర్ తీసుకొని అందులో ఫైవ్ ఎంఎల్ ఈ లిక్విడ్ని కలిపి మట్టిలో ఆ వాటర్ ఇవ్వాలి. రూట్స్ ఆ ఫంగిసైడ్ వాటర్ని పీల్చుకొని ఫంగస్ ఫర్దర్గా స్ప్రెడ్ అవ్వకుండా వచ్చిన ఫంగస్ పోయేలా చేస్తాయి. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఇంకొకసారి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఈ విధంగా మనం స్ప్రే లేదా రూట్ ట్రీట్మెంట్ చేయడం ద్వారా ఫంగస్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయొచ్చు. అన్ని ఫంగస్ ప్రాబ్లమ్స్కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. పూర్తిగా ఆర్గానిక్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఎవరికైనా ఈ ఫంగిసైడ్ కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఈ ల్యాంప్ ఫంగిసైడ్ని ఆర్డర్ చేసుకోవచ్చు. నేను వన్ మంత్ నుండి యూస్ చేస్తున్నాను. రిజల్ట్ నాకు చాలా బాగా కనిపించింది. మొక్కలన్నీ ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. కేవలం ఇది ఫంగిసైడ్గానే కాకుండా మొక్కలో కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు ఆరోగ్యంగా రావడానికి హెల్ప్ చేస్తుంది. చూడండి, న్యూ గ్రోత్ మొక్కలో ఎంత బాగా వస్తుందో. ఇది ఈ మొక్క మీద స్ప్రే చేసి వారమే అయింది. బేజల్ షూట్స్ న్యూ గ్రోత్ కూడా బాగా వస్తున్నాయి. ఈ అద్భుతమైన మెడిసిన్ మీకు కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.